అంటే ఇప్పుడు ఏదైతే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మనం చూసాం నిన్న, ఏదైతే బెంగళూరు నుంచి ఇటు కొలంబోకు వెళ్ళే ప్రయత్నం, సారీ కోల్కతా నుంచి బెంగళూరు నుంచి కొలంబోకు వెళ్ళే ప్రయత్నం చేశారు అని బెంగళూరు ఎయిర్పోర్ట్లో కూడా ఆయనను పట్టుకున్నటువంటి పరిస్థితి, ఆయన పైన లుకౌట్ నోటీసులు కూడా జారీ చేసినటువంటి పరిస్థితులు మనకు కనిపించాయి. ఈ నేపథ్యంలో ఆయన పారిపోతుండగా వెళ్ళిపోతుండగా అక్కడ పోలీసులు పట్టుకొని ఇక్కడ ఆంధ్రప్రదేశ్ పోలీసులకు కూడా సమాచారం ఇవ్వడం, వారు కూడా వెళ్ళి ఆయనను తీసుకొని రావడం, ఇవన్నీ కూడా జరిగిపోయాయి. ప్రస్తుతం ఆయన అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి అయితే కనిపించింది. ఆ కోర్టులో కూడా ప్రవేశపెడతారు. ఇవన్నీ కూడా జరుగుతున్నాయి ప్రాసెస్. ఇంకోవైపు జగన్మోహన్ రెడ్డి పర్యటన మనం చూస్తా ఉన్నాం. రెంటపాళ్లలో జగన్మోహన్ రెడ్డి ఈరోజు పర్యటన చేశారు. ఆయనకు నా కొద్ది మాత్రంగా, అంటే అదొక చిన్న గ్రామము, సరే మీరు అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా ఆయనైతే ఆంక్షలు పెట్టారో అప్పుడు కూటమి ప్రభుత్వం పెట్టట్లేదు. ఇప్పుడు ప్రస్తుతం మీరు వెళ్తా అంటే పర్మిషన్ ఇస్తున్నారు, కానీ అక్కడికి ఒక 100 మందితో వెళ్ళండి, చిన్నగా రెండు వెహికల్ తీసుకొని మీరు కాన్వాయ్ వెళ్తే బాగుంటుంది అని సజెషన్ చేస్తే, సో దాన్ని కూడా ధిక్కరించి పూర్తిగా ఇక్కడ వైసీపీ రాజ్యాంగం, వైసీపీ రాజారెడ్డి రాజ్యాంగమే నడుస్తుంది అనే విధంగా కూడా అక్కడ కొద్దిమంది యువత చేతుల్లో రాజారెడ్డి బొమ్మ పెట్టి దానిపైన రాయించేసి ఆ ప్లకార్డులు కూడా అక్కడ ప్రదర్శించినటువంటి పరిస్థితి కనిపించింది. అంటే వీళ్ళు ఎక్కడ ఉన్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారో అసలు ఎవరికీ అర్థం అవ్వట్లేదు. ఎందుకంటే పూర్తిగా కూడా విచ్చలవిడిగా ఇష్టానుసారంగా కూడా అక్కడ ప్రవర్తించినటువంటి పరిస్థితి కనిపించింది. సో ఈ జగన్మోహన్ రెడ్డి పర్యటనకు సంబంధించి కూడా పోలీసులు 100 మందితో వెళ్ళమని చెప్పేస్తే ఆ తర్వాత వేల మందితో, కొన్ని వందల వెహికల్స్ తీసుకొని వేల మందితో అక్కడికి వెళ్ళినటువంటి పరిస్థితి. ఖచ్చితంగా దీనికి సంబంధించి కూడా పోలీసులు ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తోంది. కేసులు కూడా నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పర్యటనలో ఇద్దరు చనిపోయారు. ఒకరేమో జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్ ఢీకొని సో అక్కడ చనిపోయినటువంటి పరిస్థితి కనిపించింది. ఇంకొకరేమో అక్కడ పక్కన ఆల్రెడీ పడిపోయి ఉన్నారు సొమ్మసిల్లి. సో ఈ పర్యటన, ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత అక్కడ నుంచి ప్రజలు వెళ్ళిపోయిన తర్వాత అక్కడ చూస్తే ఆయన అక్కడ పడిపోయి ఉన్నారు ఒక వ్యక్తి, వైసీపీకి సంబంధించినటువంటి కార్యకర్త. ఆయనను హుటాహుటిన ఆసుపత్రికి తీసుకెళ్తే ఆల్రెడీ ఆయన చనిపోయి ఉన్నారంట. అంటే జగన్మోహన్ రెడ్డి కాలు బయట పెడితే ఏంటి ఇట్లాంటి కార్యక్రమాలు? ఎవరైనా చనిపోవాలి, లేదు అని అంటే చనిపోయిన వాళ్ళ దగ్గరికి ఆయన వెళ్ళాలి. ఏంటిదంతా, ఎందుకు ఇట్లా చేస్తూ ఉన్నారంటూ కూడా చాలామంది ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇదంతా ఒకవైపు. సో ఇట్లాంటి హడావిడి కార్యక్రమం జరుగుతోంది కాబట్టి ఇప్పుడు కొడాలి నానిని కూడా అరెస్ట్ చేశారు అంటూ వైసీపీ సోషల్ మీడియాలో ఇష్టానుసారంగా పోస్టులు పెడతా ఉన్నారు. అంటే ఇది ఒక భయం, అంటే ఒక గొడవ సృష్టించాలి, ఆ కొడాలి నానిని కూడా అరెస్ట్ చేశారంట. ఇటు ఈ తర్వాత ఇక్కడ ఏదైతే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కూడా అరెస్ట్ అయ్యారు. సో జగన్మోహన్ రెడ్డి బయట ఉన్న సమయంలో పూర్తిగా హడావిడి ఏదో చేయాలి, ఇష్టానుసారంగా ప్రవర్తించాలి, ఇవన్నీ కూడా అనే దానికి సంబంధించి ప్లాన్ చేశారు అనే చర్చ కూడా ఒకవైపు జరుగుతూ ఉంది. ఎందుకంటే వైసీపీ దీనికి సంబంధించి కూడా పోస్టులు పెడతా ఉన్నారు. కోల్కతాలో కొడాలి నానిని అదుపులోకి తీసుకున్నారని సోషల్ మీడియాలో ఇటు జగన్ సంబంధించినటువంటి వైసీపీ మీడియా పూర్తిగా ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి. ఒకవైపు జగన్ సత్తెనపల్లి టూర్కు ముందు వైసీపీ ఈ ఫేక్ ప్రచారాన్ని కూడా చేస్తున్నటువంటి పరిస్థితి. కొలంబో వెళ్తుండగా అరెస్ట్ చేశారంటూ కూడా వార్తలు ఒక వైరల్ చేస్తూ ఉన్నారు. నిన్న కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కొలంబోకు వెళ్ళిపోతూ ఉంటే ఆయనను కూడా పట్టుకున్న పరిస్థితి. అట్లాగే ఈయనను కూడా కొలంబో వెళ్తుంటే పట్టుకున్నారంటూ కూడా ఫేక్ ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇక వైసీపీ ఫేక్ వార్తలపై ఇటు ప్రభుత్వం కూడా దర్యాప్తుకు ఆదేశాలు కూడా ఇచ్చింది. జగన్ పర్యటన సందర్భంగా ఒక ఉద్రిక్తతలు రెచ్చగొట్టేందుకే ఈ ఫేక్ ప్రచారాన్ని కూడా సృష్టించారంటూ కూడా ప్రభుత్వం కావచ్చు, పోలీసులు కూడా భావిస్తూ ఉన్నారు. దానికి సంబంధించి కూడా డీటెయిల్స్ సేకరిస్తూ ఉన్నారు. kodali nani సేఫ్గా ఇటు హైదరాబాద్లో హ్యాపీగా ఉన్నారు ఆయన. సో ఆయనకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులతో ఆయన హ్యాపీగా ఉన్నారు, హైదరాబాద్లోనే ఉన్నారు. ఖచ్చితంగా ఆయనకు సంబంధించిన కేసులు కూడా, ఆయనకు సంబంధించి ఆయన చేసినటువంటి కూడా అన్నీ కూటమి ప్రభుత్వం బయటకు తీస్తూ ఉంది. సో ఎప్పుడో అప్పుడు జరుగుతుంది, కానీ ఆ జరగక ముందే అరెస్ట్ అయిపోయారు. అరెస్టు ఇటు కొలంబోకి వెళ్తుంటే అరెస్ట్ చేశారు, కోల్కతాలో అరెస్ట్ చేశారు. ఇవన్నీ కూడా వాళ్లే ఎందుకు ప్రచారం చేసుకుంటున్నారో అర్థం కావట్లేదు. పూర్తిగా హైదరాబాద్లో ఆయన నివాసంలో ఉన్నారంటూ కూడా పోలీసులు ధృవీకరించుకున్నారు. ఇక కోల్కతా ఎయిర్పోర్ట్ ఇమిగ్రేషన్ అధికారులతో కూడా ఏపీ పోలీసులు మాట్లాడారు. తాము ఎవరిని ఆపలేదంటూ కూడా ఏపీ పోలీసులకు వాళ్ళు క్లియర్గా ఇమిగ్రేషన్ అధికారులు కూడా చెప్పినటువంటి పరిస్థితి. మరి ఎందుకు ఈ విధమైనటువంటి ఫేక్ ప్రచారాలు చేస్తూ ఉన్నారు? అరెస్ట్ కాకముందే అరెస్ట్ అరెస్ట్ అంటూ, లేదు అని అంటే మొన్న సజ్జల రామకృష్ణారెడ్డిగా నన్ను అరెస్ట్ చేయబోతున్నారు, నెల 2 నెలలు అరెస్ట్ చేస్తారు. ఆ తర్వాత అంబటి నన్ను అరెస్ట్ చేస్తారు, తర్వాత పేర్ని నాని నన్ను అరెస్ట్ చేస్తారు, తర్వాత kodali nani నన్ను అరెస్ట్ చేస్తారు. ఎవరితో మాట్లాడినా ఎవరిని మాట్లాడినా మమ్మల్ని అరెస్ట్ చేస్తారు. ఎందుకంటే ఖచ్చితంగా చేస్తారు, మీరు చేసిన పనులు అట్లాంటివి. ఖచ్చితంగా మిమ్మల్ని అరెస్ట్ చేస్తారు. ఆధారాలు కూడా పూర్తిగా సేకరిస్తున్నారు. దానికి సంబంధించి మిథున్ రెడ్డి కావచ్చు, వీళ్ళందరూ కూడా మనం చూస్తా ఉన్నాం. పెద్దిరెడ్డి నన్ను అరెస్ట్ చేస్తారు, ఎందుకంటే వందల ఎకరాలు అటవీ భూమిని కబ్జాలు చేశారు వీళ్ళంతా కూడా. సో అందరిపైన అప్పుడు పనిచేసినటువంటి మంత్రులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరూ వాళ్ళ శాఖను ఇతర శాఖల్లో ఖచ్చితంగా వాళ్ళు చేతివాటం కావచ్చు, దాంట్లో నచ్చిన దగ్గరికి వాళ్ళ కనిపించింది కనిపించినట్టు దోచుకున్నారనే చర్చ జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం బయటకు తీస్తూ ఉంది. చట్ట ప్రకారం శిక్షలు తప్పవు, ఖచ్చితంగా ఆధారాలు సేకరిస్తున్నారు, ఆల్రెడీ సేకరించారని కూడా వాళ్ళు మాట్లాడుకుంటున్నటువంటి పరిస్థితి. సరే, ఇవాళ రేపో జరుగుతాయి, ఎందుకు ముందే వాళ్ళకి సంబంధించిన సోషల్ మీడియాలో పూర్తిగా kodali nani arrest, ఆ తర్వాత ఈయన అరెస్టు, ఆయన అరెస్టు అంటూ ఎందుకు చెప్పుకుంటా ఉన్నారో ఉద్రిక్తలు రెచ్చగొట్టడానికే ఇదంతా చేస్తూ ఉన్నారు అన్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఇప్పుడు ప్రధానమంత్రి ఏదైతే ఈ విశాఖ సంబంధించి అంతర్జాతీయ యోగా దినోత్సవానికి రాబోతున్నారు. సో పూర్తిగా ప్రపంచం దృష్టి అంతా కూడా ఈ యోగా, అంతర్జాతీయ యోగా కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ నుంచి ప్రధానమంత్రి ఎక్కడున్నారు, ఏం కార్యక్రమాలు ఏంటి, ఇవన్నీ కూడా తెలుస్తాయి. కాబట్టి ఇక్కడ ఏదో హడావిడి చేస్తే సో బ్యాడ్ చేయొచ్చు అనే ఉద్దేశంతో, ఎందుకంటే ఇది తప్పించి వాళ్ళు చేసేది వేరేది ఏమి ఉండదు కాబట్టి వైసీపీకి సంబంధించిన వాళ్ళు, సో ఈ ఉద్దేశంతోనే ఇదంతా చేస్తున్నారని చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితులు.
ఖచ్చితంగా ఈరోజు జరిగినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో జగన్మోహన్ రెడ్డి పర్యటన నేపథ్యంలో అక్కడ రెండు నిండు ప్రాణాలు కూడా బలి అయినటువంటి పరిస్థితి కనిపించింది. ముఖ్యంగా మొదటిది జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్ గుద్ది ఒక వృద్ధుడు చనిపోయారు. దానికి ఖచ్చితంగా శిక్షలు, కేసులు ఖచ్చితంగా ఉండాలి. దానికి ఎగ్జాంపుల్ మనం చూసాం, మన తెలంగాణలో సంధ్యా థియేటర్ దగ్గర అల్లు అర్జున్ అక్కడికి వెళ్ళినప్పుడు అంతమంది జనంలో తొక్కిసలాట జరిగితే ఒక లేడీ చనిపోవడం జరిగింది. వాళ్ళ బాబు అపస్మారక స్థితిలో హాస్పిటల్లో ఉండడం జరిగింది. సో ఖచ్చితంగా అప్పుడు అల్లు అర్జున్ను కూడా అరెస్ట్ చేశారు. అక్కడ ఆయన వల్లే, ఆయన కోసమే అంతమంది వచ్చారు కాబట్టి ఈ విధంగా జరిగిందనే ఉద్దేశంతో అదంతా జరిగింది, అందరికీ తెలిసిందే. మరి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి రావడం వల్ల రెండు నిండు ప్రాణాలు కూడా బలికి తీసుకున్న జరిగింది. సో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి దీనికి శిక్షార్హుడు అంటూ కూడా చాలామంది చెప్తా ఉన్నారు. ఖచ్చితంగా శిక్ష పడాలి, ఖచ్చితంగా కేసులు నమోదు చేయాలి. ఆయన రావడం వల్ల, ఆయన ప్రేరేపించడం వల్ల, ఆయన ఉద్రిక్తలు రెచ్చగొట్టడం వల్లనే ఇదంతా జరిగింది. అక్కడ అంతమంది వద్దు, పోలీసులు 100 మందికి మించి రావద్దు అని చెప్పినా, సో చట్టాలను కావచ్చు, రాజ్యాంగాన్ని గౌరవించకుండా, చట్టాలను గౌరవించకుండా మాకు నచ్చిన రాజ్యాంగం, రాజారెడ్డి రాజ్యాంగం.